బోత్ పట్టణ కేంద్రానికి చెందిన మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో బోత్ పట్టణ వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు మాసం అనిల్ కుమార్ తెలిపారు. అనంతరం సొసైటీ అధ్యక్షుడు మాసం అనిల్ కుమార్ మాట్లాడుతూ బోత్లో చలి తీవ్రత ఎక్కువ ఉంటుందని, చలికి యువకులే తట్టుకోలేకపోతున్నారు, వృద్ధులకు చాలా కష్టమవుతుంది. చలి నుండి తాత్కాలికంగా రక్షణ కొరకు మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మా అమ్మ మాసం లక్ష్మి మరియు మాసం కిరణ్ జ్ఞాపకార్థం ఈ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని, మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ తరపున ఇప్పటి వరకు చాలా సేవా కార్యక్రమాలు చేశామని, అలాగే మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ కార్యాలయం కూడా అందుబాటులో తెచ్చాం. ఇప్పటికీ కార్యాలయానికి బోత్ మరియు చుట్టుప్రక్కల ప్రజలు వచ్చి తమకు కావలసిన సేవలు వినియోగించుకుంటున్నారని తెలిపారు. అలాగే భవిష్యత్తులో మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోత్ మండల ఫోటోగ్రాఫర్ సంఘం అధ్యక్షుడు కడెర్గుల గణేష్, మాజీ వార్డు సభ్యులు ఎనుగంటి రవి అపర్ణ, భవన కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కరిపే శ్రీనివాస్, కాలనీవాసులు రాజేశ్వర్, బక్కన భూమన్న మరియు సొసైటీ సభ్యులు అన్వేష్, ప్రవీణ్, అమర్ తదితరులు పాల్గొన్నారు.
రవి పంపిస్తే రవితోనేది. గాంధీ రవి పంపిస్తే రవితోనేది.